హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. మీ అందరికైతే welcome back to our channel. మరొక మినీ బ్లాగ్తో మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసాను అనమాట. ఈ వీడియో వచ్చేసి అయితే ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట. ఈరోజు మా పాపకైతే లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే చాలా సింపుల్గా ఉంటుందని చెప్పి గోంగూర పులిహోర అయితే చేశాను అనమాట. టిఫిన్ అయితే ఏం చేయలేదని చెప్పి టిఫిన్ తినడానికి ఇదే, అలాగే బాక్స్ కూడా తనకి ఇదే అవుతుందని చెప్పి చేశాను. మా చిన్నోడికైతే హాలిడేస్ వచ్చినాయి, మా పాపకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి అయితే తను ఒక్క బాక్స్ కోసమే కాబట్టి ఇలా చేశాను. కర్రీ అయితే మధ్యాహ్నం వండుకోవచ్చులే అని చెప్పి అయితే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ఈ గోంగూర పులిహోరలకు నేను ఏమేమి తీసుకున్నాను అనేది అయితే మీకు చెప్తాను. ఫస్ట్ అయితే 2 పావుల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత అయితే ఆవాలు జీలకర్ర వేసేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా అయితే పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీలు వేసుకుంటే కొంచెం పన్నుకు అంతగా తాకుతుంటారు కదా, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. తింటుంటే బాగా మంచిగా అనిపిస్తుంది. దాని తగ్గట్టు ఒక 2-3 పచ్చిమిర్చి, 2-3 ఎండుమిరపకాయలు తీసుకొని బాగా ఫ్రై చేసేసుకొని అన్నంలో వేసేసుకోవాలి. ఇప్పుడు గోంగూర గుజ్జు కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది వేసేసుకొని దీంతో పాటు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకోవాలి. కొద్దిగా పులుపు ఉంటుంది అనమాట. ఎరి గోంగూర పులిహోర అంటే మొత్తం గోంగూరతోనే చేస్తే అంత టేస్టీ ఉండదు. కొద్ది చింతపండు వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇష్టంగా కూడా తినాలనిపిస్తుంది. నాకు అంతగా గోంగూర పులిహోర ఇష్టం ఉండదు, కానీ మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి ఇష్టమైన వండి పెడితే ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు గోంగూర ఉడికిన తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని గుజ్జు దాంట్లో పోసేసుకొని దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే దాంట్లో కొద్దిగా గరం మసాలా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నీళ్ళు చింతపండు గుజ్జు పోసేసుకున్నాం కదా, అది కొంచెం గట్టి పడాలన్నమాట. ఆ తర్వాత ఇది పులిహోర కలుపుకుని చూసినాం, ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే అప్పుడెప్పుడో తిన్నాను అనమాట. నేను ఎక్కువ తినను, నాకు గోంగూర పులిహోర అంత ఇష్టం ఉండదు. కానీ మా పిల్లలకైతే చాలా ఇష్టం. పులిహోరలు ఏమి ఇష్టం అని చెప్తే మాత్రం వాళ్ళ నోట్ల నుంచి అయితే గోంగూర పులిహోర అనే ఇష్టం అని చెప్తారు. మా చిన్నోడి కన్నా మా పాపకు చాలా ఇష్టం అనమాట. అంత ఇష్టంగా తింటుంది. ఇక వాళ్ళకి ఇష్టమైన ఇది వండి పెడితే ఎంత ఇష్టంగా తింటారు కదా. పిల్లలకు మనకు కావాల్సింది ఏంది, పిల్లలు ఇష్టంగా తినాలంటే వాళ్ళకి ఇష్టమైనది వండి పెడితే అంత ఇష్టంగా తింటారు అనమాట. ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే నచ్చితే ఒక లైక్ కూడా.